ధృవ సినిమాతో విలన్ గా సెకండ్ ఇన్నింగ్స్ ఆరంభించిన అరవింద్ స్వామి నటనకు ప్రేక్షకుల నుంచి ప్రశంసల వర్షం కురిపిస్తుంది. దాంతో ఆయనకు తెలుగులో అవకాశాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సినిమా ఒరిజినల్ తమిళ్ వర్షన్ తని ఒరువన్లో ఆయన అదే పాత్రలో చేసిన సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాలో తాను పోషించిన పాత్రను మిగిలిన భాషలో రీమేక్ లో పోషించడం ఇష్టం లేదని చెప్పిన అరవింద్ స్వామి మనసు మార్చుకొని అదే పాత్రని తెలుగులో చేయడానికి ఒప్పుకున్నాడు. కాగా ఈ సినిమాలో తన పాత్రకి గాను ఆయన 3 కోట్లకు పైగా పారితోషికం తీసుకున్నాడని తెలుస్తోంది. తాజాగా ఈ సినిమాతో ఆయనకు వచ్చిన ఇమేజ్ విలన్ అంటే ఇలా ఉండాలి అనేంతగా మెప్పు పొందాడు అరవింద్ స్వామి. అయితే మహేష్ కొరటాల శివ కాంబినేషన్ లో రూపొందుతున్న సినిమాలో కూడా విలన్ గా అరవింద్ స్వామిని తీసుకోవాలని అనుకున్నారట. కానీ ధృవ సినిమా కంటే ఎక్కువ పారితోషికం డిమాండ్ చేశాడట. ఈ విషయం తెలుసుకున్న మహేష్ బాబు అంత పెద్ద మొత్తం ఇచ్చి ఆయన్ని పెట్టుకోవాల్సిన పని లేదని దర్శక నిర్మాతలకు చెప్పాడట.